హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక కథ. అప్పుడు ఎప్పుడు? నేను పుట్టినప్పుడు. నువ్వు పుట్టింది ఎప్పుడు? అప్పుడే. ఏహే, సూటిగా సుత్తి లేకుండా చెప్పు. ఏం చెప్పాలి? అప్పుడని మొదలుపెట్టింది నువ్వు. హో అవును కదా, నేనే కదా, సారీ సారీ. ఓకే చెప్తాను. నా పేరు జనని. నేను అప్పుడెప్పుడో పుట్టాను. అప్పుడెప్పుడో అంటే ఏ క్రీస్తు పూర్వం కాదు, ఆ మధ్య 1992లో. ఆ చొప్పున నా వయసు ఎంత అయి ఉండవచ్చు? ఆడవాళ్ళ వయసు చెప్పకూడదు, సీక్రెట్. మీకు తెలిస్తే అలానే ఉంచండి, ఎవరికి చెప్పకండి. సోది ఆపి నువ్వేం చెప్పాలి అని అనుకుంటున్నావు ఆ చెప్పు తల్లి. హా అవును కదా, మర్చిపోయాను. మతిమరుపు అనేది నా సహజ గుణం. అందుకే లైఫ్లో భలే హ్యాపీగా ఉన్నాను. కానీ నెత్తి మీద ఎవరు కొట్టినట్టు అప్పుడప్పుడు భలే గుర్తు వస్తూ ఉంటాయి. అమ్మ తల్లి, విషయం ఏంటో చెప్తావా, లేదంటే మమ్మల్ని? సారీ సారీ సారీ, చెప్తాను. అప్పుడు నేను పుట్టినప్పుడు. హా చెప్పు, నువ్వు పుట్టినప్పుడు. హో చెప్తున్నా, అంత ఆత్రం ఎందుకు, చెప్పి చావు. చెప్తాను కానీ చెప్పాక చావటం ఎందుకు? ఒసే జన్ని, ఇప్పుడు నీ తొక్కలో స్టోరీ చెప్తావా లేదా? చెప్తున్నా, కోపం వద్దు ప్లీజ్. ఓకే చెప్పు మరి. నేను పుట్టగానే మా నాన్నకి కలసి వచ్చిందట. అందుకే నన్ను మా నాన్న మా అమ్మ పుట్టింది నాకు అని అనేవారు. నా బిడ్డ నలుపు ఉన్న లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది అని అనేవారు. నాకు అన్నయ్య, వాడి పేరు చెప్పాలా? సరే చెప్తాను, సాగర్. మా నాన్నకి గారాల పట్టింది నేను. మా నాన్న తన జీవితంలో ఒక్కసారి కూడా నా మీద చేయి చేసుకోవటం కానీ అసలు కోపం కూడా చూపించలేదు. మా అన్నయ్యని చాలాసార్లు కొట్టారనుకోండి, అది వేరే విషయం. ఇక నా విషయానికి వస్తే నేను చాలా గారాబంగా పెరిగాను అని చెప్పాలి. మా అమ్మ నాన్న నాకు చాలా స్వేచ్ఛనిచ్చారు. ఆ స్వేచ్ఛ నేను ఉపయోగించుకున్నానా లేదంటే దుర్వినియోగం చేశానా అనే విషయం మాత్రం నా కథ పూర్తయ్యాక మీరే చెప్పాలి. అప్పుడు నా వయసు 8 సంవత్సరాలు. నేను మూడో తరగతి చదువుతున్నాను. మాది పల్లెటూరు. అక్కడ కొంచెం ఒంట్లో నలతగా ఉన్న దిష్టి తీస్తారు. అలా నాకు వాంతులు అవుతూ ఉంటే నాకు మామయ్య వరుసయ్యే ఒక ఆయన వచ్చారు దిష్టి తీయటానికి. పంచదారతో దిష్టి మంత్రం పెడుతూ, ఏమిస్తావే మంత్రం పెడితే అని అన్నారు. నాకేం తెలియక నవ్వాను. నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని అన్నాడు. అమ్మో, నా బంగారు తల్లిని మీ ఇంటికి ఇస్తానా బావా అని అన్నారు మా నాన్న. ఆ బంగారు తల్లి కర్రెపిల్ల, మాకేం వద్దులే అని అన్నాడు మామయ్య నవ్వుతూ.
ఆ మీ అబ్బాయి ఎర్రగా ఉంటాడు మరి అని అన్నాడు నాన్న. అప్పటి నా వయసుకి పెళ్ళంటే ఒక సంబరం, ఒక పండగ. కానీ బావ పెళ్ళి అన్న వాక్యాలు నా మనసులో పడ్డాయలా. ఆ తర్వాత 2 సంవత్సరాలకి ఆ మామయ్య చనిపోయాడు. అప్పుడు చూశాను వాళ్ళ అబ్బాయిని. చావులో చూడ్డమేంటి అని అనుకుంటున్నారా? మామయ్యని అలా చూడగానే నాకు అతను అప్పుడు అన్న మాటలే గుర్తు వచ్చాయి. అందుకే ఆ భావం చూశాను. ఇక అతని అమ్మకి నాన్న ఎలానో నాకు అతను అలా అనుకుంటా. అలానే అనుకున్నా నేను. అది ఎంతవరకు నిజమో ఆ వయసులో నాకు తెలియలేదు. ఊరికి వచ్చినప్పుడల్లా బావ కోసం చూసేదాన్ని. బావ పేరు చెప్పాలా పవన్. ఆ తర్వాత నేను 8వ తరగతి అనుకుంటా. అప్పుడు మా నాన్న మా అమ్మతో అంటున్నాడు, నాతో పాటు చేసే ఒక అతను మీ అమ్మాయి బాగుంది, మా చిన్న అబ్బాయికి ఇస్తావా అని అడిగారట. నిజానికి అప్పటికి నేను ఇంకా రసజ్వాల కూడా కాలేదు. వాళ్ళు అలా అనుకునేసరికి నాకు ఓ బావతో నా పెళ్లి చేయరా, ఇతనితో చేస్తారా అని అనుకున్నాం. నాకంటే 1 సంవత్సరం పెద్ద, పేరు ప్రతాపు. ఇక అప్పటి నుంచి అతన్ని గమనించడం మొదలుపెట్టాను. అయితే ఆ ప్రతాప్ నా ఫ్రెండ్తో చెల్లి చెల్లి అని మాట్లాడి నాతో మాట్లాడేవాడే కాదు. కానీ నా వైపు చూసేవాడు. అలా సంవత్సరం పూర్తి అవుతుందనగా ఒకరోజు అదే ప్రతాపు క్లాస్మేట్ సురేష్, వాడిది మా ఇంటి ఎదురిల్లు, సాయంత్రం అయితే ఆడుకునేవాళ్ళం. వాడు ఒకరోజు ఆటలో పడి గట్టిగా నా చేయి పట్టుకున్నాడు. కాస్త చీకటిగా ఉంది. అంతా ఉరుకుతూ వాళ్ళ ఇంటి వెనకాల ఉన్నాము. వదలమన్నా వదల్లేదు. పక్కన ఒక అక్క వెళ్తూ, ఏంటి అబ్బాయి ఆ అమ్మాయి చేయి వదులు అని అన్నది. అప్పుడు వదిలాడు. ఆ అక్క ఇంటికి వచ్చి మా అమ్మకు చెప్తే మా అమ్మ నాకు భర్త పూజ చేసింది. ఇదేంటి వాడు పట్టుకుంటే నన్ను కొట్టడం అని అనుకున్నాం. వాడు పట్టుకోవడం గుర్తు వచ్చింది. ఎందుకు ఆ స్పర్శ బాగుంది. అప్పుడే 10వ తరగతి వాళ్ళకి ప్రేమ రాయబారాలుగా ఉన్నాము కదా, మాకు కాస్త ప్రేమ అంటే ఇదే ఏమో అని అనిపించింది. అప్పుడు బావ గుర్తులేడు, ప్రతాప్ గుర్తులేడు. సురేష్ని ఇష్టపడ్డం మొదలుపెట్టాను. అలా అనుకున్న వారానికి మా నాన్నకి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి మా సొంతూరికి వచ్చాము. వచ్చేప్పుడు నాకు అక్కడి నుంచి ప్రతాప్ని సురేష్ని వదిలి వస్తున్నాను అనే బాధ ఏం లేదు. మళ్ళీ నా బావ దగ్గరికి వస్తున్నాను అని అనిపించింది. ప్రతాప్ ఏమో కానీ ఆ సురేష్ గాడు మాత్రం బాగా ఏడ్చాడు నేను వస్తూ ఉంటే. ఇప్పటికీ అనుకుంటే భలే నవ్వు వస్తుంది.
ఇక మా ఇంటికి వచ్చాము. ఇక్కడ మా అక్క పెళ్ళి, మా పెద్దనాన్న కూతురు. నిజానికి మా పవన్ బావకి మా అక్క జోడి, కానీ అతను డిగ్రీ చదువుతున్నాడు. అప్పుడు ఇంకా చదువుకోవాలి. అక్క ఏమో చదువు ఆపి ఇంట్లో ఖాళీగా ఉంది. సో పెళ్లి చేశారు. ఆ పెళ్లిలో స్పెషల్ మనమే. ఎందుకంటే అప్పటి వరకు మా ఊరు పక్క పల్లెటూరు. నేను కొంచెం సిటీలో ఉండి వచ్చాను కదా, మన డ్రెస్సింగ్ అంతా వేరు. అంత అందంగా లేకపోయినా డిఫరెంట్గా ఉన్నాను కదా. కానీ నా బావ మాత్రం నన్ను చూడలే సచ్చినోడు. పెళ్ళయ్యాక నేను అక్కడ స్కూల్లో 9వ తరగతిలో జాయిన్ అయ్యాను. మా బావ డిగ్రీ సెకండ్ ఇయర్, దగ్గరలోని టౌన్లో. అందరం ఒక 10 మంది వరకు ఉండే. రోజు ఉదయం స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్కడ కలిసేవాళ్ళు. నేను మా బావ ఎక్కడ మిస్ అవుతాడో అని ఒక్కో రోజు టిఫిన్ కూడా తినకుండా వచ్చేదాన్ని. బావనే చూస్తూ ఉండేదాన్ని. అదే టైంలో మాకంటే సీనియర్ అంటే 10వ తరగతి బ్యాచ్ అన్నమాట. స్కూల్ కనుక మామూలుగా మాట్లాడుతూ ఉంటే నందు అంటే వాడి ఫ్రెండ్ అన్నమాట. నేను వాళ్ళతో సరదాగా మాట్లాడుతూ ఉంటే లవ్ అని అనుకున్నాడు. నాకు మా బావ కళ్ళ ముందే ఉంటే ఎవరు కనపడరు మరి. వాణ్ణి నేను అస్సలు పట్టించుకోలేదు. ఊరు నుంచి మా ఊరు వచ్చాక ప్రతాప్ సురేష్ని మర్చిపోయాను. సురేష్ ఏమో కానీ ప్రతాప్ మాత్రం ప్రస్తుతం ఒక గౌరవప్రదమైన బ్రదర్ స్థానంలో ఉన్నాడు. అది వేరే విషయం. అయితే ఒకరోజు ఆ నందుగాడు నన్ను లవ్ చేస్తున్న విషయం వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పటం, అలా విషయం ఊరంతా పాకింది. ఇక మా అన్న వెళ్ళి ఏంటి విషయం అని గట్టిగా అడిగితే, మీ చెల్లంటే నాకు ఇష్టం, నేనంటే మీ చెల్లికి కూడా ఇష్టం, తను ఊవనాలే కానీ ఇప్పుడంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. వాడి ఇష్టం ఓకే, మరి నేనెప్పుడు ఇష్టపడ్డాను నాకే తెలియదు మరి. అయినా అప్పుడే పెళ్ళి ఏంటి, శుభ్రంగా చదువుకుంటూ ఉంటే. ఇక ఆ విషయం మా అన్న మా ఇంట్లో చెప్తే మా ఇంట్లో నాకు లాక్డౌన్ పెట్టారు. అప్పటి వరకు మగ రాయిల్లా తిరిగిన నేను వాడి దెబ్బకి ఇల్లు స్కూల్ తప్ప మరో ప్లేస్ లేదు నాకు. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా మా అన్న బస్సు ఎక్కే వరకు నాతోనే. ప్రతి ఒక్కరూ క్లాస్ తీసుకోవటమే. ఈ వయసులో ఇవన్నీ ఒట్టి ఆకర్షణలు, అంతే జాగ్రత్తగా ఉండాలి. ఆకు ముళ్ళు సామెత, గుడ్డు రాయి సామెత ఇలా నా బుర్ర తినేవారు. అరే నాకేం తెలియదురా బాబు, వాడే ఏదో ఊహించుకున్నాడు అంటే, హా వినరే, అంత నేను కూడా వాడిని ఇష్టపడ్డాను అని అనుకున్నారు. నా కర్మ ఒక 6 నెలలు నరకం చూశాను నేను. వాడు నన్ను లవ్ చేయటం వలన నాకేం కోపం లేదు. నిజానికి నన్ను ఫస్ట్ లవ్ చేసిన పర్సన్ వాడే, కానీ నన్ను నా వాళ్ళ దగ్గర, ముఖ్యంగా నా బావ దగ్గర పెంట పెంట చేశాడు వాడు.
అప్పుడే మళ్ళీ మరో పిడుగు పడింది నా మనసుపై. అదేంటి అంటారా? మా ఫ్రెండ్ అన్నది, ఏమైంది వాడు బాగానే ఉన్నాడు, ఇష్టపడుతున్నాడు, లవ్ చేయొచ్చు కదా అని. అప్పుడు నేను చెప్పాను నాకు బావంటే ఇష్టమని. అప్పుడు వేసింది అదొక బాంబు. మా బావ ఎవరినో ఇష్టపడుతున్నాడు, వాళ్ళిద్దరు ఎప్పటి నుంచో లవ్లో ఉన్నారు అని, అమ్మాయి కూడా అదే కాలేజ్ అని. ఇక అంతే, అప్పటి నుంచి బావ మీద పెట్టుకున్న ఆశలన్నీ పోయాయి. కానీ ఎందుకు అప్పటి నుంచి బావ మీద ప్రేమ ఎక్కువైంది. కానీ ఒక మూసలోకి వెళ్ళిపోయాను నేను. 10వ తరగతి అయింది. అప్పటికే బావ డిగ్రీ కూడా అయింది. నిజం చెప్పాలి అంటే బావ అసలు నాతో ఎప్పుడు మాట్లాడు. ఒకటి రెండు మాటలు మాట్లాడినా వెటకారం తప్ప ఏముండదు. డిగ్రీ అయ్యాక బావకి దూరంగా ఉండాలి అని పట్టుపట్టి హాస్టల్లో జాయిన్ అయ్యాను. కానీ నా వల్ల కాలేదు. నాకు తెలియని విషయం ఏంటంటే అప్పుడే బావ కూడా చదువు కోసం దూరం వెళ్ళాడు అని. అతను లేడు కదా అని నేను హాస్టల్ డుమ్మా కొట్టి ఇంటికి వచ్చాను. రోజు ఇంటి దగ్గర నుంచే అప్ అండ్ డౌన్ అన్నమాట. అప్పుడే ఇంటర్లో మళ్ళీ ఒకడు వచ్చాడు నా లైఫ్లోకి. అతను ఎవరో కాదు, ప్రతాప్ ఉన్నాడు కదా, అతని అన్న భార్య తమ్ముడు. ప్రతాప్ వాళ్ళ అన్న జాయిన్ చేయడానికి వస్తే మాట్లాడాను. అలా అతను పరిచయం అయ్యాడు. అతని పేరు ప్రవీణ్. ఎందుకు బావ నుంచి నన్నేం తిప్పుకోవడానికి అతని స్నేహం కోరుకున్నాను. కానీ వాడు నాకంటే 2 ఆకులు ఎక్కువే చదివాడు. మా క్లాస్ బ్యూటీ వెంట పడడం స్టార్ట్ చేశాడు. ఇక అప్పుడు వచ్చింది నా మైండ్లోకి ఒక ఆలోచన. ఎందుకు నేను ఎవరికి నచ్చను? ఒకవేళ నచ్చినా నాతో మాట్లాడరెందుకు? సరదాగా ఉండరెందుకు? నేను మా ఇంట్లో లక్కీ గర్ల్ని కదా, అలాంటిది నా లైఫ్లో ఏంటి అన్లక్కీగా ఉంది. ఇక అప్పటి నుంచి ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. అబ్బాయిలే కాదు అమ్మాయిలతో కూడా. నా చదువు ఏంటో నేను ఒక్కదాన్ని లాస్ట్ బెంచ్లో కూర్చునేదాన్ని. నా పక్కన ఎవరైనా కూర్చుంటే లేచి వేరే వెళ్ళేదాన్ని. నా క్లాస్మేట్స్ కూడా నన్ను పట్టించుకోవడం మానేశారు. విపరీతమైన బాధ, కోపం, నేనెవరికి నచ్చను, ఎవరికి వద్దు అని. బాధ కలిగిన సంతోషం కలిగిన మొదట గుర్తు వచ్చేది బావనే. బావను తలుచుకుంటే నాతో ఎవరో ఉన్నట్లే. అలానే యావరేజ్ మార్క్స్తో ఇంటర్ పూర్తి చేశాను. చదువు మీద పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదు. సమ్మర్ హాలిడేస్ ఇంటర్ అయ్యే ముందు అప్పుడు మా సార్ చెప్పారు, 3 నెలలు టైం ఉంటుంది, ఖాళీగా తిని ఇంట్లో కూర్చోకుండా ఏ కంప్యూటర్ క్లాస్కి లేదా టైపింగ్ క్లాస్కి వెళ్ళండి, ఏమైనా షాప్లో పార్ట్ టైం జాబ్ చేయండి, కాస్త బయట ప్రపంచం తెలుస్తుంది అని. అప్పుడే నేను కంప్యూటర్ క్లాస్కి వెళ్ళి మధ్యాహ్నం నుంచి ఒక హాస్పిటల్లో రిసెప్షన్గా జాయిన్ అయ్యాను. అదే హాస్పిటల్లో కాలేజ్ అయ్యాక పార్ట్ టైం జాబ్కి జాయిన్ అయ్యాడు విక్కీ. ఎంబీఏ చేసేవాడు కాలేజ్ అయ్యాక సాయంత్రం అక్కడికి వచ్చి సిస్టమ్ దగ్గర కూర్చునేవాడు. ఇద్దరికీ ఒకేసారి డ్యూటీ అయిపోయేది. అరే అరే అనేవాడు, లేదా బుజ్జి అనేవాడు. చాలా కేర్గా ఉండేవాడు. నన్ను మా ఊరు బస్సు ఎక్కించింది ఇంటికి వెళ్ళేవాడు కాదు. రోడ్డు దాటే అప్పుడు కూడా చేయి పట్టుకుని చిన్నపిల్లల దాటించేవాడు. నిజానికి ప్రేమ అనేది అతను చూపించాడు, అది నిజం. నెల రోజులకే నేను అతనికి పడిపోయాను, అది నిజం. కానీ అతనితో ఏం చెప్పలేదు. ఒకరోజు ఏంటి నాకేమైనా ట్రై చేస్తున్నావా అన్నాడు సరదాగా. అతను నాకు ఆ ఉద్దేశం లేదురా, నువ్వు నాకు మంచి ఫ్రెండ్ అని అన్నాడు. నేను లైట్ తీసుకున్నా. ఆ 2 నెలలు మాత్రం చక్కగా తన ఇంట్లో మనిషిలా చూసుకున్నాడు. ఆ తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యాను. సరిగా అప్పుడే నా లైఫ్లోకి వచ్చాడు మా బావ ఫ్రెండ్ విశాల్. ఎప్పుడూ మా బావ వెంటే ఉంటాడు. నేను 3 నెలలు హాస్పిటల్లో జాబ్ చేస్తే వచ్చిన డబ్బులు 2 నెలల జీతం మా అమ్మకిచ్చి 1 నెల జీతంతో ఫోన్ కొనుక్కున్నాం. అప్పుడు ఫోన్స్ కొత్త డబ్బా పీసులు. ఆ ఫోన్ చేసిన నా జీవితాన్ని చిందర వందరైన పెంట దుబ్బలా. నా ఫస్ట్ ఫోన్ వాల్యూ 2100. నా ఫోన్ నెంబర్ ఎలా తెలుస్తుందో తెలియదు కానీ నాకు ఫోన్ చేశాడు విశాల్. సరదాగా చాట్ చేసేవాళ్ళం. మా బావ ఎక్కడికి వెళ్ళేది ఏంటి అన్నీ తెలిసేవి. అందుకోసం మాట్లాడేదాన్ని విశాల్తో. ఒకరోజు నువ్వు మా పవన్ని లవ్ చేస్తున్నావా అని అడిగాడు. నీకెందుకు అలా అనిపించింది అని అన్నాను. చెప్పొచ్చు కదా, ముందు నువ్వెందుకు అడిగావు చెప్పు. ఏమో, నువ్వు వాడిని చూసే చూపు, నీ కళ్ళల్లో వాడిపై అపేక్ష నాకు అలా అనిపించింది. దేవుడా, నీకు తెలిసింది వాడికి తెలియలేదు అని మనసులో అనుకుని, ఎలాగో నా బావ లవ్లో పూర్తిగా మునిగాడు, ఇక నాకు దక్కడు, వీడికి చెప్పటం అవసరమా అని. అదేం లేదు అని పెద్దగా నవ్వాను. ఎందుకు నవ్వుతున్నావు అని అన్నాడతను. ఏం లేదు, తను నేను లవ్ చేయటం ఏంటా అని. ఓ, ఒకవేళ ఇష్టపడుతున్నావేమో అని డౌట్ వచ్చింది. అదేం లేదు అని అన్నాను.
అలా రోజులు గడుస్తున్నాయి. నాకు విశాల్తో సాన్నిహిత్యం ఎక్కువైంది. అలాగే బావ కూడా చిన్నగా మాట్లాడుతున్నాడు. అది కూడా ఒక బావ మరదలతో మాట్లాడినట్లు సరదాగా. హ్యాపీగా ఉన్నాను. కానీ నా బావ నాకెప్పటికీ కాడు అని. అయినా నా పిచ్చి కానీ లవ్ చేసుకున్న వాళ్ళందరూ పెళ్లి చేసుకుంటారా అండి? ఆ చిన్న లాజిక్ను నేను మర్చిపోయాను. ఒకరోజు విశాల్ నాతో అన్నాడు, నువ్వంటే నాకు ఇష్టం, నన్ను పెళ్లి చేసుకుంటావా అని. నేను నా జీవితంలో ఎవరిని ఇష్టపడుతున్నాను అని చెప్పలేదు, ఎవరు నాకు చెప్పలేదు. మొదటిసారి నన్ను ఒక వ్యక్తి ఇష్టపడుతున్నా అని చెప్పాడు. నా ఆనందానికి అవధులు లేవు. నీ ముందు అతను అంటే నాకు ఇష్టమా లేదా అనేది కూడా ఆలోచించలేదు. అతనిది మా ఊరు, మా అమ్మ నాన్నతో రోజు ఉండవచ్చు, మా బావని రోజు చూడవచ్చు, బాగా చదువుకున్నాడు, లైఫ్లో సెటిల్ అవుతాడు అని అనుకున్నాను. ఓకే చెప్పాను. ఎప్పుడైతే నేను అతనికి ఓకే చెప్పానో అప్పటి నుంచి నా బావ నాతో మాట్లాడడం బంద్ చేశాడు. ఇదేంటి, అతనికేంటి, నేను ఎవరిని లవ్ చేస్తే పెద్ద ఆయన లవ్ ఆయనకు ఉన్నది కదా అని అనుకున్నాను. అయినా బావా నువ్వంటే నాకెంత ఇష్టమో చూడు, ఇష్టపడిన నీకు దగ్గరగా ఉండటం కోసం నేను నాకు ఇష్టమో లేదో తెలియని పెళ్లి చేసుకుంటున్నా అని అనుకుంది. విశాల్ వచ్చి ఇంట్లో మాట్లాడాడు, వాళ్ళ ఇంట్లో మాట్లాడారు. అలా నా డిగ్రీ పరీక్షలు అవ్వకముందే నా పెళ్ళయి జీవిత పరీక్ష మొదలైంది. మా పెళ్ళికి బావ వచ్చాడు. ఎందుకో యాక్టివ్గా లేడు. నేను అత్తగారింటికి వెళ్ళాను. ఆ తర్వాత మా ఆయన, అదే విశాల్, మా బావతో మాట్లాడడం పూర్తిగా బంద్ చేశాడు. తర్వాత మా ఆయన మాటల ద్వారా తెలిసింది ఏంటంటే, బావని నాతో మాట్లాడొద్దు, అది నా పిల్ల అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడట. ఏ బావ కోసమైతే పెళ్లి చేసుకున్నానో ఆ బావ వైపు కనీసం చూడ్డానికి కూడా లేకుండా చేశాడు విశాల్. నాన్నకి ట్రాన్స్ఫర్ అవ్వటం వలన అమ్మ, నాన్న, అన్నయ్య వేరే ఊరు వెళ్ళారు. బావకు ఉద్యోగం వచ్చి బావ దూరంగా వెళ్ళాడు. ఇప్పుడు బావకి పెళ్ళయింది, ఒక పాప. తను ప్రేమించిన అమ్మాయితో కాదులేండి. నిజానికి తను ప్రేమించిన అమ్మాయి పెళ్ళి నా పెళ్లి కంటే సంవత్సరం ముందే అయింది. ఆ విషయం నాకు తెలియదు. ఒకవేళ తెలిస్తే బావ ఖాళీగా ఉన్నాడు కనుక ప్రేమ దోమ పక్కన పెట్టి మా నాన్నకి చెప్పి ఒప్పించి ఇప్పుడు విశాల్కి ఇచ్చిన దానికంటే కొంచెం కట్నం ఎక్కువ అయినా ఇచ్చి కొనుక్కునేదాన్ని. చా, బ్యాడ్ లక్. నాకు ఒక బాబు. కానీ విశాల్ నన్ను ఇష్టపడ్డాడు అని ఎంతో ఆనందంగా ఉన్నా కూడా అతను నాకు వేసిన సంకెళ్ళ ముందు అతని ప్రేమ చిన్నబోయింది. కాలు కదిపితే అనుమానం, ఎవరింటికి వెళ్ళకూడదు, ఎవరితో మాట్లాడకూడదు, చలాకీగా ఉండకూడదు, అబ్బాయిలతో అసలు మాట కలపకూడదు, మంచి చీర కట్టుకోకూడదు, తన ప్రమేయం లేకుండా అడుగు బయట పెట్టకూడదు, అన్నిటికీ తనకి లొంగి ఉండాలి. అలా చెయ్యని అంతవరకు చాలా ప్రేమగా ఉంటాడు, చూసుకుంటాడు.
అందులో ఏ ఒక్కటి అదుపు తప్పినా ఆ రోజు నాకు జాగరమే. ఏమో బావ ఎలాంటివాడు నాకు తెలియదు. అతను తన భార్యని ఇలానే చికాకు పెడతాడేమో నాకు తెలియదు. కానీ బావకి నా ప్రేమ విషయం చెప్పలేదు అనే బాధ ఈ రోజుకి మెలిపెడుతుంది. నాకు ఉన్న ఆనందమల్లా నా కొడుకు. ఎప్పుడో ఒకసారి వచ్చే బావ కళ్ళలో నాపై ప్రేమ. ఇలా సాగిపోతుంది జీవితం. నా పెళ్ళై 10 సంవత్సరాలైంది. ఇంతవరకు బావ నాతో మాట్లాడలేదు. కానీ అతని చూపులో అదే ప్రేమ, అదే ఆరాటం. ఒక్కోసారి అనిపిస్తుంది నేను చెప్పాలని బావ ఎదురు చూశాడా ఏంటి అని. అందుకే ఈ రోజుకి బాధపడతాను. అతను అవును అనేవాడో కాదు అనేవాడో ఎవరి మాటలో విని నేను నా బావకి నా ప్రేమ విషయం చెప్పలేదు. చెప్పి ఉంటే ఒకవేళ బావ ఒప్పుకుని ఉంటే ఎంత కష్టమైనా ఇలా ఏడుస్తూ కాకుండా నా బావే కదా అని సంతోషంగా భరించేదాన్ని కదా. ఏమిటో కొన్ని జీవితాలు ఇంతే. జీవితమంతా ఏడవమని అలా రాశాడు దేవుడు. ఈ కథ ఇంతతో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.